అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
రాష్ట్ర పిసిసి అధ్యక్షులు అయినటువంటి షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం అనంతపురం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు. తల్లికి వందనం అని చెప్పారు, తండ్రికి పుట్టి ఇస్తున్నారు. అలాగే నిరుద్యోగ భృతి, ఎంతో మంది పాపం నిరుద్యోగులు నమ్మి మోసపోయినారు. నెలకు 3000, 7 నెలలైనా సంసారం చేయబట్టి ఒక్క హామీల ఉచిత బస్సు, గ్యాస్ అంటారు, ఉత్తుత్తి గ్యాస్, డబ్బులు పడవు ఏం పడవు. ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎంతో మందికి గుండె ఆపరేషన్ చేసిన రోజు రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాన్ని నిన్నలేక మొన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేశారు. అలాగే 108 ఆయన చేసినవన్నీ చెప్పేది, అధికారంలోకి వచ్చి అన్ని ఉచిత హామీలు ఏదేదో అన్నీ చెప్పి ప్రతి ఒక్కటి జనాల్ని మోసం చేశాడే తప్ప ప్రజలకి న్యాయం చేసింది ఒక్కటే. కాబట్టి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలంటే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలు ఏకమై ఆయన్ని అధికారం దించేంత వరకు మేము పోరాడతామని చెప్పి మరొక్కసారి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మరి ప్రజలను పట్టించుకోకుండా మరి ఎక్కడో కూర్చొని విదేశాల్లో మరి వారికి నచ్చిన విధంగా డబ్బు వచ్చే విధంగా వారు దోచుకునే విధంగా ఈరోజు విదేశాల్లో వాళ్ళు ఉంటున్నారు. అయ్యా బాబు గారు, మరి గతంలో ఒక ఆయన ప్రభుత్వం నిలబెడతాను, ప్రజలను కాపాడుతానని చెప్పేసి మళ్ళీ ఆ రోజు నవరత్నాల పేరు చెప్పి మరి ప్రజలందరూ కూడా చంపలు 9 సార్లు కొట్టడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఈయన మాతో దోచుకునే వాళ్ళే కానీ మాకు న్యాయంగా నిలబడే వ్యక్తులు కాదని చెప్పేసి ఆ రోజు ప్రజలు గమనిస్తే మరి నేను ఉన్నానని చెప్పేసి ఆయన 9 సార్లు కొట్టాడు, నేను 6 సార్లు కొట్టానని చెప్పేసి దాని పేరు సూపర్ సిక్స్ అని చెప్పేసి చెప్పావు. మరి అవే మాటలు ప్రజలు నమ్మారు. మరి ఈరోజు నీకు కూటు ప్రభుత్వానికి ఓట్లు వేశారు. మరి వేసిన ఓట్లను మరి మీరు ప్రజల పక్షాన నిలబడక మరి దాంట్లో చెప్పిన హామీలన్నీ కూడా మీరు గాలికి వదిలేసి విదేశాలు తిరుగుతున్నారంటే మరి మీరు మోసము మరోసారి బయటపడిందని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ విషయాన్ని గమనించింది. మరి గమనించిన ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఈరోజు పోరాటాలకు సిద్ధమవుతోంది. మరి ఈరోజు ఇప్పటికైనా కూడా మీరు చెప్పిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు, మీరు విదేశాలు తిరిగేది మాన్చేసి ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు రావాల్సిన హామీలు, మీరు చెప్పాల్సిన హామీలు ఈరోజు జనాలను కూడా హలో ఈరోజు ఓట్లేసిన జనాలకు మీరు తెలియజెప్పే బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము నిలబడి పోరాటాలు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈరోజు మీరు ఏ పని చేసినా కూడా దొంగ దాపున ఉన్నా కూడా కాంగ్రెస్ బయటకు లాగుతుందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మరి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే జిల్లా ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన అధిష్టాన నిర్ణయానికి కూడా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి దాంట్లో భాగస్వాములు చేసినందుకు గుంతకల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిస్టిక్ ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో షమీలా మేడం ఆదేశాల మేరకు ఈరోజు సూపర్ సిక్స్ ప్యాక్ గురించి నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం అయితేమని ఈ ప్రభుత్వమైనా కానీ ప్రజలకి మోసం చేస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి ఒక్కరికి కానీ న్యాయం చేసింది. మనకి ఏ పార్టీ పైన కానీ నమ్మకం లేదు. కాంగ్రెస్ పార్టీ పైన ఇంత ఉన్న నమ్మకం ఏ పార్టీలో లేదని మనవిస్తున్నాను. ఎందుకంటే ఆ కాలంలో రాజశేఖర రెడ్డి గారు 9% రిజర్వేషన్ తీసుకోవాలంటే కనుక అప్పుడు కానీ అసెంబ్లీలో మన నారా చంద్రబాబు నాయుడు గారు అడ్డుపెట్టినారు ఇయ్యకూడదని. కానీ గౌరవులైన మన సరుగులైనారు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు పోరాడి కొట్లాడి మనకి 4% తీసేసినారు. దాని తర్వాత ఎంతో మంది పిల్లలు ఐఏఎస్ ఆఫీసరు, డాక్టర్లు అయినారు. ఇందువలన ఏదైనా కానీ న్యాయం జరగాలంటే కనుక కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుందని నమ్మకంతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంకోటి ఏమంటే కనుక ఈ రోజు మమ్మల్ని మోసం చేసి మీరు అబద్ధాలు చెప్పి పథకాలు ఇస్తామని ఏ పథకం కానీ అమలు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ దీనికి ఖండిస్తుంది. ఇంతకు నేను సొలిస్తున్నాను.